అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా నివారణ దినోత్సవం సందర్భంగా ముత్తుకూరు మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించారు పోలీసులు. ముత్తుకూరు మండల కేంద్రంలోని ఫిషరీస్ కళాశాల నుండి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వరకు విద్యార్థులతో కలిసి కృష్ణపట్నం పోర్టు సిఐ రవినాయక్, ఎస్ఐ శ్రీనివాసరెడ్డిలు ర్యాలీ నిర్వహించారు. ఈ
మీరు యూట్యూబ్లో చూసారో లేదో, ఒక డాక్టర్ గారు కూడా తీసుకున్నారు. ఓకేనా? గమనిస్తా ఉండాలి. ఉందని చెప్పాడు, చూస్తేనేమో ఇది లేదు.
మనం పోయి బండిలో వచ్చేద్దాం.
స్కూల్ సెంటర్లో ఆపేద్దామా? ముత్తుకూరు పట్టణంలో అంతర్జాతీయంగా ఈరోజు మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా అన్ని చోట్ల కూడా ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ముత్తుకూరులో కూడా ఇటువంటి ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా యువత చెడు వ్యసనాలకి, అదేవిధంగా మాదక ద్రవ్యాలకి అలవాటు పడుతున్నారు. కాబట్టి యువత ఇటువంటి వాటికి జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా భవిష్యత్తు పాడు చేసుకోకూడదనే ఉద్దేశంతోనే ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాదక ద్రవ్యాల బారిన పడకుండా ప్రతి యువత జాగ్రత్తగా ఉండాలని, బంగారు భవిష్యత్తుని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరికి పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore. Girls residential, A V Reddy Nagar, Dhanalakshmipuram. Phones double nine one two three four three eight seven eight. Boys residential, Sulaksha Bhavan, Kakupalli, Nellore. Phone eight one seven nine double eight zero six zero seven. Day campus, Harinathapuram, Nellore. Phone eight one seven nine double eight zero six double one.